Sir, sir.
Madam, madam.
ఎవరండి?
ఇల్లు టూలెట్ బోర్డు పెట్టారు కదండి.
అవునవును.
అది బాడ కోసం వచ్చినామండి.
బాడిక్కా? ఉండండి, ఉండండి.
ఏ, ఏమైనా?
బాడికి వచ్చినారు.
బాడికి వచ్చినారా? అరే, రమ్మని చెప్పు.
పిలుస్తున్నా వస్తున్నా?
రమ్మని చెప్పండి.
ఆ.
ఏయ్,
ఆ?
మీరు జాగ్రత్తరా.
ఏమి?
మనం రెంట్కి ఇచ్చిన తర్వాత సంసారాలు ఇవి కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించైనా.
తెలుసులే డాడీ, ఏమి? నువ్వు ఆడుకుంటా ఏం మరా తీసావు?
ముందే చెప్తున్నారా?
సరే, పిలుచుకొస్తున్నా?
తీసుకురాకు.
రెడీ? వచ్చినారు చూడు. వీళ్ళే.
కూర్చోండి. ఏం పని చేస్తారయ్యా?
నేను ఎంప్లాయీని, ఫ్యాక్టరీలో పని చేస్తున్నా.
ఇంట్లో బాగున్నారు.
అదే రా, అడుగుదాం రా, అన్ని ఉండండిలే.
ఆంటీ బాగుంది.
రా, తొందరగా ఎందుకు పడుతుందా?
మాట్లాడు, మాట్లాడు.
ఏంది? ఆంటీ బాగుందంటాడు.
సరేలే, మాట్లాడు.
మీరు ఎంతమంది ఉంటారయ్యా?
నేను, నా భార్య, ఇద్దరు పిల్లలు.
పిల్లలు. నలుగురు.
నలుగురు.
ఏం పని చేస్తావు?
నేను ఫ్యాక్టరీలో ఎంప్లాయీని, జాబ్ పర్సన్ I am.
Ready. ఇచ్చే ఇంకా.
ఇస్తా, ఇస్తా, మాట్లాడదాం.
మాటలు ఎందుకు?
చూడయ్యా.
చెప్పన్నా.
డబల్ బెడ్రూమ్ ఇది. ఏమి? మీరు ఆ పక్క పోర్షన్ ఉండాలా మీరు?
ఆ పోర్షన్.
నెలకు 5,000 బాడిగ.
నెలకు 5,000 బాడిగ.
అవును.
అన్నా, ఈ ఇల్లు మొత్తం ఇయ్యరా? మొత్తం ఓన్లీ ఒక పోర్షన్ బెడ్రూమ్ మాత్రమే ఇస్తారా? ఎలాగా?
అంతే, అంతే.
అంతేనా?
అంతే.
బెడ్రూమ్ ఒకటి ఉంది.
అవు సార్, ఈ సిటీలో యాడ దొరుకుతుంది మీకు? ఓ, ఇంకా ఇంత ఇయ్యాలంటే కాదు. ఇప్పుడు అంతా ఇట్లా మేము సంవత్సరం నుంచి ఒకే ఇంట్లో ఒక బెడ్రూమ్లో ఒక్కొక్కరికి ఇస్తాం మేము.
బ్రదర్, ఎలా అంటే ఒకటే సింగిల్ పోర్షన్ కదా, 5,000 అంటే ఎక్కువ అవుతుంది.
అవు. వెతుక్కోపో వేరే దగ్గర.
ఇష్టమైతే ఉండండి.
బాగుందిలే ఇల్లు.
సరిపోతుందంటావా?
ప్రస్తుతానికి మనం ఇది ఎత్తుకుందాం.
వాటర్ ఫుల్, బోర్ వేపించినాము.
వాటర్ ఫుల్ ఉంటుంది, కరెంటు.
బాత్రూమ్ ఒకటే.
ఒకటే.
బాత్రూమ్ ఒకటేనా?
ఆ మళ్ళీ.
అంటే కంబైన్డ్.
ఆ మళ్ళీ.
ఏం బ్రదర్?
పక్కనే వాకిలి తెరిస్తేనే బాత్రూమ్.
మొత్తం చెప్పేసిరా.
ఆ.
చెప్పేసి అన్ని.
చూడమ్మా, సార్, నేనా చెప్పేస్తా.
చెప్పేసి మొత్తం.
ఏం లేదు. ఆ పక్క ఉంది కదా, అది ఇచ్చేస్తాము.
అవు.
మళ్ళీ ఈ పక్క వస్తారు, టూలెట్ రెండింటికి వేసింది మేము బోర్డు. ఈ బెడ్రూమ్ బాడికి ఇస్తున్నాం, ఆ బెడ్రూమ్ బాడికి ఇస్తున్నాం.
కంబైన్డ్ అంటే బాత్రూమ్.
అంతే.
అదే మరి ఎట్లా కంబైన్డ్ అంటే వేరే వాళ్ళకి వచ్చినా కూడా వాళ్ళకి కూడా ఒకటే బాత్రూమ్ అంట.
సర్దుకుంటుందిలే సార్, సార్, అంటే సర్దుకుంటుందిలే.
ఏమే మళ్ళీ చూడు, మళ్ళీ తర్వాత అనకూడదు నన్ను. నీ ఇష్టం ఉంటే చెప్పు, లేదంటే వేరే దానికి పోదాం. ఇదే బాగుందంటే ఇక్కడే ఉండిపోదాం, చేరుదాం. సరేనా?
సరే సార్.
సరే.
ఏం సార్?
ఓకే మరి.
ఓకే కదా?
ఓకే. ఏమన్నా అడ్వాన్స్ ఇవ్వాలా?
అడ్వాన్స్ తీసుకోం మేము.
మరి?
ఎందుకు? బాడిగ నెలకి.
అంతేనా?
అంతే, అంతే.
సరే మరి.
అంతే.
పేరేంటి, పేరేమి ఆంటీది?
ఈమెనా ధనలక్ష్మి.
ధనలక్ష్మి లెక్కే ఉంది.
మరి.
నువ్వు ఏందిరా? నేను
పేరు అడగాల మరి నాయనా, నీకు తెలుసు.
సరే, నేను మాట్లాడతా కదా, నువ్వెందుకు?
నువ్వు యాడ మాట్లాడతావు? అన్ని అడగాల.
నువ్వు ఊరుకో నాయనా, ఊరుకో నువ్వు.
కాదు. ఇంట్లో బాడిగిస్తప్పుడు ఏమి, ఏం మాట, పేర్లు గీర్లు అన్ని అడగాల.
అడుగు, అడుగు. అదే పని. నువ్వు వయసు పిల్లలు.
సరే, ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తారు సార్?
రేపు వస్తామండి, రేపు మంచి రోజు చూసుకొని వస్తామండి.
ఏమంటారు, సామాన్లు తీసుకొని పాలు వస్తున్నారు, పిల్లలు వస్తున్నారు.
పిల్లలు ఎవరు లేరా? పిల్లలు కూడా ఉన్నారా?
చోట, ఇద్దరు కిడ్స్.
చోటకే నాయుడు.
దా.
ఏయ్, ఏయ్, నీ పని చూసుకోపోరా.
సరే, సరే, పోయేస్తా.
ఓ, నీ పని చూసుకోపో.
ఏమండి, మనకి ఇల్లు వద్దండి.
ఏమైందండి?
ఆహా, పిల్లోడు నాకు ఇల్లు ఒకటే చూస్తున్నాడు.
ఏం లేదు, వాడు పిల్లోడు కానీ.
ఆ.
ఆ చిన్న పిల్లోడు వాడు.
నీకు బుద్ధి లేదు కొంచెం కూడా, పా.
ఏ, యాదో రూమ్ మంచి దొరికింది, మళ్ళా అది కూడా కాకపోతే కష్టం చూడు.
ఏమో.
సర్దుకుపోదాంలే, ఏం పర్లేదు కానీ. ఆ?
నీకు తెలివే లేదు కొంచెం కూడా.
అంతేనంటావా?
మంచి ఇల్లు తీసుకుందాం పా, వేరే ఇల్లు ఎత్తుక్కుందాము.
ఇదిగో, ఇప్పటికే చాలా రోజుల నుండి తిరుగుతూనే ఉన్నాం మనం. ఎక్కడ ఒక రూమ్ దొరకలేదు, ఒక ఇల్లు దొరకలేదు. కాబట్టి దీనిలో ఫస్ట్ చేరుదాం. మళ్ళీ ఎక్కడైనా చూసుకొని మళ్ళీ వేరే దానికి షిఫ్ట్ అయిపోదాం, సరేనా?
సర్లే, సర్లే అయితే.
ఆ పిల్లోందేం నువ్వు పెద్ద పట్టించుకోవద్దు, సరేనా?
సర్లే అయితే.
పద మరి.
అయ్యా, అయ్యా, సరిగ్గా వేసుకోవే.
సరిగ్గానే ఉన్నాను.
సరిగ్గా వేసుకో.
సరిగ్గానే పెట్టుకున్నానండి.
ఏంది నీ ఈ అవతారం ఏంది?
లేదులేండి, బాగానే ఉన్నాను.
ఎవరన్నా?
టూలెట్ బోర్డు పెట్టారు కదా.
సరేలే.
ఏంటి వీడు పిచ్చోడు?
చెప్పరా.
ఇంకొకరు వచ్చినారు, బాయ్.
ఇంకొకరు వచ్చినారా? అమ్మని చెప్పురా. అమ్మని చెప్పు.
విశ్వాసమా?
అదే పని నువ్వు ఇక్కడ తిరిగేసి అసలు చేయొద్దు కదా, దయచేసి. నీకే భయం, భయం ఉంది నాకు.
ఏం కాదులే.
ఏం
ఏం రాని.
జాగ్రత్తగా ఉండాలా మనం.
సరేలే.
తెచ్చి చూపి.
రవి.
కూర్చోండి, కూర్చోండి. ఏం చేస్తారు సార్?
నేనా?
మీరే.
నేను ఎంప్లాయీ.
మాట్లాడినా నువ్వు ఊరికే. ఏం చేస్తారు మీరు?
నేను ఎంప్లాయీ.
ఎంతమంది పిల్లలు?
నాకా? ఇద్దరు.
ఇద్దరు. మా వాడు చెప్తాడు అన్ని, బాడిగ గీడిగ అన్ని మీకు నచ్చితే ఏమి మాట్లాడదాం.
నువ్వే చెప్పొచ్చు కదా.
మా వాడు చూసుకుంటాడయ్యా, నీకు వల్ల అనవసరం. అబ్బాయి, ఏయ్, మాట్లాడరా.
లేదు, లేదు, లే. మాట్లాడకే పోతుండేది నువ్వు ఎప్పుడు ఇదే రామాయణమే.
మాట్లాడు.
ఏది చేయలేవు ఒకటి.
చెప్పయ్యా.
చెప్పేసినా?
చెప్పురా, చెప్పేసి.
సార్, ఒకటి వాడికి ఇచ్చేసినాం ఆల్రెడీ, ఇంకొకటి ఉంది. 5,000 రెంట్.
5,000? 5,000 ఉంటుంది.
అడగండి.
5,000, 5,000.
తగ్గేది ఏముండదా?
తగ్గేది గిగ్గేది ఏం లేదు, పెంచేదే ఉంటుంది సంవత్సరం సంవత్సరం. కానీ ఈ ఊర్లో యాడ దొరుకుతాయి సార్ మీకు?
దొరకవు, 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 చాలా కష్టంగా ఉంది.
మేడం పేరు ఏం పేరు సార్?
నీ పేరుతో నేను పని అయ్యా నీకు.
అంటే కాదప్పా, ఏందైనా
నువ్వు ఇల్లు బాడీకినా లేదా వీళ్ళ పేర్లు అడిగాను?
వాడు తెలుసుకోవడానికి అడుగుతున్నాలేండి, ఇద్దరు పేర్లు అవసరమేనండి.
అరే నా పేరు అడిగయ్యా, నేను కదా నాకు ఇచ్చేది.
కాదు, నువ్వు మాట్లాడు పెట్టవు ఉండు, నువ్వు బాడీ విషయమే మాట్లాడుతుండేది సార్.
అరే నేను మాట్లాడతలేరా? వాడే విషయం నువ్వు మాట్లాడరా. మాట్లాడు, మాట్లాడలేను.
నేను ఇంటికి ఇల్లు నీకు బాడీ గీయాలంటే పేర్లు గీర్లు కనుక్కోవాలి, నువ్వు ఎక్కడ ఉంటావు ఏం కదా అవన్నీ అడిగితే కదా ఇచ్చేది.
అయ్యా నేను చెప్తున్నా కదా, ఆమె పేరేమి అవసరం ఉంది, మీ భార్య అడుగుతుంది.
నీ పేరేమి?
ఎక్కడయ్యా?
సరేలే కానీ నీ పేరేమి?
నా పేర మల్లన్న.
మల్లమ్మనా? ఏం పేరు?
ఏ ఏందయ్యా ఇంటి బాడీ క్యాపిసిటీ ఎందుకు పిలిచినావు?
ఎట్టే అడుగుతున్నాయా? తప్పేముందయా? నీ పేరు అడిగినాడు, మీ వారి పేరు అడిగినాడు, తప్పేముంది?
సరే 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 కాదేనా 5,000 చూడు ఇంకా
తెలుసుకో కదా. చెప్పురా. సరేరా, వాళ్ళకి నచ్చితే చూపించు, నేను బాత్రూమ్ లెట్రిన్ అన్ని చూపించు.
చూపించుకొని వచ్చినానులే.
నచ్చినట్టునా?
అబ్బా నాకు వాళ్ళు నచ్చింది నాయనా.
నీకు నచ్చేది కాదురా, వాళ్ళకి నచ్చాలరా.
వాళ్ళకే మళ్ళీ నాకు కూడా.
మరి నాకు నచ్చింది.
కానీ మనకి ఇన్ని రోజులు ఇంటికి బాడికి వస్తుంది కానీ వీళ్ళ వాళ్ళు
ఇటువంటి వాళ్ళు బాగానే ఉన్నారు, వీళ్ళంతా కుటుంబం బాగానే ఉన్నట్టుంది.
నువ్వే ఎంకరేజ్ చేస్తున్నావా నీ కొడుకుని?
లేదయ్యా, మీరు మంచి వాళ్ళు ఉన్నట్టున్నారు, మీ కుటుంబం బాగున్నట్టుంది, బాగుంటారు, బాగా పెట్టుకుంటారు వీళ్ళు, ఆయమ్మ మీరు.
ఏ నువ్వెక్కడ అయినావా ముసలోడా?
లక్షణంగా ఉంది
అట్లా అదే ఆమె లక్ష్మీదేవత ఎలా
సార్.
నువ్వు వాళ్ళ లక్షణంగా ఉండేది కాదయ్యా.
ఉందయ్యా?
ఇది ఇల్లు ఇది బాత్రూమ్ ఒకటే సింగిల్ ఉందా లోపల?
ఒకటే,
ఒక్కటే
అదేంటి
అందరికి ఒకటే, మాకి ఒకటే, మీకు ఒకటే, ఇంకొకరు కూడా ఒకటే.
వాళ్ళు ఒప్పుకున్నారు, చూసుకున్నారు.
కష్టం ఈ కాలం దొరకడం అంటే కాదు సార్.
కష్టం, చాలా కష్టం సిటీది.
వద్దుపా,
సార్ సార్ ఒక డౌట్, ఏమనుకోరు కదా, కొడతారా?
చాలా రోజుల నుంచి తిరుగుతున్నా.
చెప్పు.
కొట్టరు కదా? కానీ ఎంత తెల్లగా ఉంది, నువ్వేం నల్లగా ఉన్నావు?
రే, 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 రే.
ఏమైనా
మనకను తెచ్చే ప్రశ్నలు అవసరం లేదురా మనకి.
ఏమో అడిగితే పొరపాటు
కాదయ్యా, నువ్వు ఇల్లు బాడీకేలా వాళ్ళ కలర్ చూడాలా?
పద్ధతిగా మాట్లాడరా.
లే, వాళ్ళు సంపుకున్నారు ఇద్దరు.
మా వాడు చాలా ప్రేమగా ఉంటాడండి.
ఇట్లా మేము అన్ని మేమే
అప్పుడప్పుడు వచ్చిన ఇంతకుముందు ఉన్న వాళ్ళతో కూడా చాలా సంతోషంగా, తృప్తిగా, హ్యాపీగా కాలం కట్టినాడు వాడు.
సార్. ఒక ఇంట్లో ఉంటాము సార్, ఒక ఇంట్లో ఉంటాము, కలిసి మెలిసి ఉంటాము.
అంతకు తప్ప ఏం లేదు. అంతే
నేను అందుకే అడిగేది.
ఏమి లేదయ్యా, ఎందుకు ఆమె అంత కలర్ ఉంది తెలుసా?
అంతే అంతే అంతే.
ఆమె బూడిద వాడుతుంది, నేను పౌడర్ వాడాలి.
అవునా?
అది తేడా.
పౌడరు
నేను పౌడర్ వాడితే ఆమె బూడిద వాడుతుంది.
కాదు, ఇంకొక డౌట్, ఆయన చాలా వయసులో ఉంది, నువ్వేమి పైన తబేలా?
రే రే రే, ఎందుకురా?
ఏంటన్నా?
మనకు వల్ల అవసరం లేదు.
కొంచెము ఫ్యామిలీలకు కలిసిపోతేనే బాగుంటుంది
వాళ్ళు బాగుండేది కావాలి
అయ్యో
తొందర.
మనకి.
అయ్యో అయ్యో, నీ ఇల్లు వద్దులేయ్యా, పదవే పదం.
యా సార్ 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 మీ మామూలే సార్, నా మాటలు ఎట్లుంటాయి ఏం మీరు ఏం పట్టుకోదండి.
తొందర పడద్దండి సార్, తొందర పడద్దండి. అంతే.
సరేలే సార్, రేపు వస్తారు సార్ పాలు పొంగిచ్చేకి. ఎవరు పొంగిస్తారు ఫస్ట్?
పాలా? పాలు పాలు పొంగిమంటావా? ఎక్కడ?
ఇంట్లో మీ ఇంట్లో దిగినప్పుడు
ఇంట్లో
ఇంట్లో పాలు కూడా పొంగిస్తారా?
పొయ్యిలో పంపిస్తారు కొత్తగా జాయిన్ అయినప్పుడు.
కాదు, పాల ప్యాకెట్ కూడా నేనే తెచ్చిస్తా.
నువ్వే తెచ్చిస్తానంటావు,
రే ఆంటీ అడిగితే ఆ తెచ్చిరా, ఆయన తెస్తే పర్వాలే.
నువ్వే తెచ్చిస్తానంటావు.
ఆ ఆంటీ ఆయన లేకపోతే ఏం చేయాలి?
ఇప్పుడు ఆంటీ ఆంటీ అడగాలంటావు.
ఆంటీ తెమ్మంటే తెస్తా అంటాడు.
కాదప్పా, కాదు సార్, అట్లా కాదు. నువ్వు డ్యూటీకి పోతావు, ఉండేది ఎవరు ఇంట్లో?
నువ్వు వేరే అనుకోద్దండి. నేను
ఓహో, మీరు ఇద్దరు కలిసి పాలు పొంగిస్తారా?
నేను ఒక్కనే.
సాయం చేస్తాడు, సహాయపడతాడు.
అరే బుద్ధి ఉందా నీకు?
వీడు వీడు ఇంటికాడే ఫ్రీగా
లేవే.
లేదు సార్,
ఉంటాడు.
ఏ ఏ బుద్ధి లేను
సార్ సార్ కూర్చోండి సార్,
తొందర పడతాడు.
కూర్చోండి సార్.
ఏమ్మా మీ వారికి చెప్పండి అమ్మా.
ఏందయ్యా?
ఏమండి, ఆ అబ్బాయి పాలు పొంగిస్తానంటున్నాడు కదా, తను తీసుకొస్తాడంట్లేండి.
పొంగిస్తానులే, పొంగిస్తాను.
అలా అని కాదండి, చాలా మంచి అబ్బాయిలా ఉన్నాడు. అంటే మీరు ఏదో పర్పస్ మీద వెళ్తూ ఉంటారు కదా డ్యూటీస్కి, మనకు కూడా కొంచెం ఇబ్బంది ఉండకుండా ఉండిద్దని అంతే.
అవునులే, నీకు రోజు పాలు పొంగించుకొని
అయ్యయ్యో అలా అని కాదండి, కొంచెం అర్థం చేసుకోండి.
సర్దుకో.
అబ్బా ఎన్నిసార్లు సర్దుకోమంటారండి, సర్దుకుంటూనే ఉన్నానుగా.
నేనా
చెప్పురా
నీకు వినపడుతుందా?
చెప్పురా, గట్టిగా చెప్పురా.
గట్టిగా చెప్తున్నా, ఎంతసేపే. మళ్ళీ రేపు వస్తారంటే వాళ్ళు, రేపు రండి సార్.
అరే పాలు పొంగించుకుంటాడు రేపు.
ఏమంటావు?
చెప్పాను కదండి తీసుకుందామని.
సరే రేపు వస్తాము
ఎన్ని గంటలకు వస్తారు సార్?
రే రే రే
కాదు బీగాలు ఇచ్చేకి నువ్వేంది కుడుకంలో పప్పు గుత్తేస్తావు?
నెమ్మది నెమ్మదిగా మాట్లాడగలుగుతుంది.
ఊరు మెల్లంగా మాట్లాడుతుంది.
మంచిది మంచిది,
ఎప్పుడు
24 గంటలకి.
అంతా వాడేయండి, అదేం లేదు, అంతా వాడే చూసుకుంటాడు.
సార్?
ఏది కావాలన్నా మనకి చెప్పండి.
సార్ కొంచెం ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను సార్ మీరు.
ఎందుకని?
ఏం లేదు ఊరికే అంటే. సరేలే సార్, ఇంకేమో లేదు సార్.
ఏంది వీడు?
సార్ రేపు రండి సార్.
24 గంటలకి.
రేపు బాగుంది చూడండి, దినం బాగుంది.
పంచంగం కూడా చూసినాడంట నీ కొరకు.
మీరు మీ బీగాలు ఇవ్వాలంటే కూడా ఏమైనా చెప్పు నువ్వు.
కరెక్టే కరెక్టే, నేను నాకు చెప్పి అక్షరాల నిజం చెప్తున్నాడు.
మళ్ళీ తెలియదు వాళ్ళకి.
వాళ్ళు కొత్త వాళ్ళు తెలియదు, వాళ్ళకి తెలియదు.
రేపు రండి సార్.
సరే పదవే.
సరే పోస్తామండి.
అయినా బూజు పట్టించేస్తా పక్క.
కొట్టించేసారు కొట్టించేసారు.
జాగ్రత్తరా.
అన్నా మమ్ము బాగా చూస్తున్నాం మమ్ము.
అవునురా, నాకు చెడ్డ పేరు రాకూడదు నాకు.
చూసుకోవాలా, వెనకాల చూసుకోవాలా, ముందర చూసుకోవాలా.
నాకు నీదే నాకు భయం ఉందిరా.
ఊరికే కూర్చో, నేను చూసుకుంటా కదా.
బాగా జాగ్రత్త, బాగా మొదలుకో.
నీకు అయిపోయింది అంతా నాదే ఇప్పుడు.
భయం ఉంది, కరెక్టే కరెక్టే కరెక్టే. నెమ్మదిగా ఉండురా.
నెమ్మది ఎప్పుడు నడిచినా నీ లెక్క.
అడవులు రాదు. మరి ఏమన్నా అనుకుంటే కూడా కష్టమేరా.
ఎవరు ఏమనుకోవాలి, నీ ఇంట్లోకి వచ్చినట్టు అంతమందే. వయసా నేను పోయి అక్కడ బూజు గీజు కొట్టించి బండ్లు గిండ్లు ఎక్కించుకుని వస్తా.
సరే బా, నీకు ఇష్టం వన్ లేక.
వయసా.
ఏమేవ్ ధనలక్ష్మి, ఏమే సర్దేది అయిపోయిందా?
ఆ, అయిపోయింది అయిపోయింది అబ్బా, సర్ది అంతా అయిపోయా.
ఆ,
ఇల్లు అయితే సర్దుకున్నాం కానీ అంతా నెక్స్ట్ వంట కథ.
ఆ, సరే వంట కదా, నువ్వు సర్ది సర్ది బాగా అలసిపోయినట్లున్నావు. నేను బయటకు పోయి బిర్యానీ తీసుకొని వస్తా, సరేనా?
అబ్బా. ఆ, సరే తేప తేప.
ఆ, నా, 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 నా.
ఓయ్,
ఏమే?
కింద పంచ మార్చుకొని ప్యాంట్ వేసుకొని పో.
అబ్బా ఇదేంటి?
నీకైతే డీసెన్సీ తెలియదు నీకైతే. ఛీ,
అబ్బా ఏం కాదులే, సరే సరేలే ప్యాంట్ వేసుకుంటా కానీ.
ఆ తలకాయ నా వేసుకోపో.
సరే.
ఏవండి, ఇల్లు అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఏవండి, మరే ఎదురింట్లో ఈరోజు ఎవరో కొత్తగా చేరినట్టున్నారండి.
నీకెందుకే? నీ సంసారం నువ్వు చేసుకోని ఎదురింట్లో దిగిరా ఇంట్లో దిగి నీకెందుకే? ఎందుకు నువ్వు సర్దుకో, నువ్వు సర్దుకో.
ఆ సర్దుకుంటున్నానండి. ఎప్పుడు సర్దుకో సర్దుకో, ఏముంది ఇక్కడ సర్దుకోవటానికి?
ఏ
ఏం చూస్తున్నావు అక్కడ?
ఏం లేదులే, వాడు ముసలోడు ముసలోడే.
అంతేనా ఇంకేమైనా ఉందా?
ఏం లేదు, ఏముంటది?
తిక్క తిక్క ఎవరాలు దగ్గర పొద్దుకుతా.
సరే సరే, చికెన్ బిర్యానీ తీసుకొచ్చినా పట్టు పెట్టు, ప్లేట్లో పెట్టి అంతేనా?
సరే సరే సర్లే. ఈయన తిందామని అంటే మళ్ళీ ఏం చూస్తున్నాడు? హలో, ఏం చూస్తున్నాడా?
ఏ ఏం లేదు, ఏం లేదు, వాడు ముసలోడు, ముసలోడు కొడుకు అంటే ఏం లేదబ్బా.
ఏదో జరుగుతుంది
లే ఏం లేదు, ఏమీ లేదు.
అంతేంటవా?
అంతే అబ్బా, కావాలంటే చూసుకో, కావాలంటే దాందే ఉంది.
అదే అదే జాగ్రత్త.
సరే సరే సరే.
తిందాం రా, బిర్యానీ తిందాం రా.
ఏ నాకు ఆకలి లేదే.
ఎందుకు ఆగలేదు?
ఆకలి లేదని తాగుతుందిలే, నువ్వు తిను, సరేనా?
ఏదో ఉంది కథ, చెప్తా చెప్తా.
ఏం కథ?
ఏం లేదే, ఏం లేదు.
ఆ?
ఏం లేదు బా.
ఆ? తెలుసు, నీ కథ నాకు తెలిసిపోయింది నాకే. ఆ? ఇంకొక్కసారి ఆ ఇంటి వైపు చూసినావనుకో, కింది మీద ఒకటి చీలుస్తా నేను అట్టనే. అర్థమవుతుందా?
అమ్మా.
ఆ.
సరే, సరే.
మూసుకొని ఇంట్లో పంటి పని చూసుకుంటుండు. అమ్మా.
అయ్యో.
అమ్మా.
ఏమన్నా?
ఏమ్మా అంత శబ్దం చేస్తున్నారు? గట్టి గట్టిగా శబ్దం వస్తున్నాయి.
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు అంకుల్, నా మీద బల్లి పడింది.
అవునా?
అందుకే గట్టి గట్టిగా కొంచెం అరిచినాను అంకుల్, అంతే.
కొట్టుకోవడమేమో ఏమన్నా బా అని చెప్పని.
లేదు, లేదు, లేదు అంకుల్.
ఏదైనా మేకులు గీకులు ఇటువంటి గోడలకు కొట్టొద్దండమ్మా.
సరే, సరే, ఓకే, ఓకే అంకుల్.
ఎట్లా ఉన్న ఇల్లు అట్టే జాగ్రత్త, మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి పోయినా.
సరే, సరే, ఓకే, ఓకే అంకుల్.
ఎదారు చేయొద్దు.
సరే, సరే, మంచిది.
మేకులు కానీ పలానా కానీ మేమేం కొట్టం.
సరే, సరే.
శబ్దం చేయకుండా చూసుకోండి.
లేదు, లేదు, లేదు అంకుల్.
మంచిదమ్మా.
సరే, సరే, ఓకే, ఓకే అంకుల్.
వెళ్ళొస్తా.
పా, పా, లోపల వా. ముచ్చట కావాలా నీకు అన్ని?
ఏమ్మా, ఏమ్మా, ఏమ్మా శబ్దము?
ఏం లేదు బాబాయ్ గారు, చిన్న మేక కొట్టుకుందాం అనేసి.
వద్దమ్మా, పని చేయొద్దండమ్మా.
లేదు, ఒక చిన్న మేకే కదండి.
గోడ దెబ్బతింటదమ్మా.
ఒక మేకే ఇల్లు పడిపోతుందండి.
అవునమ్మా, వద్దు, గోడ దెబ్బతింటదమ్మా.
ఒక్క మేకే కదండి.
ఆ పని చేయొద్దండి, కొట్టొద్దండి. నువ్వు బుర్ర కాదు కదా, అస్సలకి దానికి ఏం కాకూడదమ్మా. ఎట్ట ఉన్నా గోడ అట్టే ఉండాలా.
ఒక చిన్న మేకే కదండి.
వద్దు, వద్దు, చెప్పొద్దండి.
చూడండి, మీ నాన్నగారు ఒక చిన్న మేక కొట్టుకుంటా అంటే కొట్టుకొనివ్వట్లేదు.
బుర్ర పెడుతుందిరా, మేకులు కొడతావు నాయమా?
లే.
ఏ, బుద్ధి లేదు నీకు, గోడ దెబ్బతింటది.
ఒక్క మేకే దెబ్బ తినిపోయిద్దా? కొంచెం చెప్పొచ్చు కదా.
ఏమ్మా, అట్లా మాట్లాడతారు? డబ్బులు లక్షలు పెట్టి కట్టించినావు.
ఊరుకున్నాయన. ఏదో ఒక్కటి కొట్టుకుంటానంటలే.
నీకేంరా దీంట్లో?
నేనే కొట్టిస్తలే.
దీంట్లో ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఏముందిరా? నువ్వు చెప్పొద్దురా.
తలిగించుకునేకి ఏం లేదు.
ఓ, అందుకేనండి, తగిలించుకోవడానికి ఏం లేదు కొంచెం.
ఒకటంటలే, అటు కొట్టి.
నేను పెద్దవాడిని, నాకు అన్నీ తెలుసు. నువ్వు వెళ్ళిపోరా, బయటికి వెళ్ళిపో. అనవసరంగా జోక్యం నీకు ఎందుకు? పా, వెళ్ళు, బయటికి వెళ్ళిపో.
కొట్టుకోండి.
దో, దో.
సరేనండి.
నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో. కొట్టొద్దండి అమ్మా.
ఆ, సరే.
దయచేసి కొట్టొద్దండి.
సరే.
వాడు ఏదో చెప్పినాడని చెప్పి నువ్వు కొట్టడం మంచిది కాదు అది.
ఆ, సరేనండి, కొట్టనులేండి.
నీ ఇష్టం చెప్తున్నా, దయచేసి కొట్టొద్దండి.
కొట్టను, కొట్టనులేండి.
మంచిది.
ఒక మేక కొట్టకూడదంట, ఇంటికి బొర్ర పడకూడదంట, ఏమి ఇంట్లో ఏం కథనో ఏంటో.
చుమ్ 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 చన చుమ్ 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 చన చుమ్.
ఏమైనా?
అమ్మో.
గుమ్మంటుందా? కిందనా పైన నాయనా? పోతా లేదా?
రోజుకు ఒక నాటకం అయింది ఇది. సుమ్ సుమ్ అని. ఆ భార్య చూసి ప్రతి ఒక్కరు సుమ్ సుమ్మే. ఇక్కడ నాకు మాత్రం సుమ్ అనడండి.
మా మా
ఆ?
ఏమంకుల్?
ఏమ్మా బాడుగమ్మా, ఈరోజు 4 తారీఖు.
ఏమంకుల్ వాకిలి కొట్టినారు?
బాడుగమ్మా, బాడుగ ఇవ్వండి అమ్మా.
అవును, ఈరోజు 4వ తారీఖే కదండి.
అవునమ్మా, తెల్లగైతే 5.
5వ తారీఖు ఇస్తాను అంకుల్.
రేపు ఇస్తాము కదా, 5వ తారీఖే కదా చెప్పింది.
కరెక్టే. నాకు కూడా కరెంటు బిల్లు అది ఇది కట్టేది ఉంటుందమ్మా. ముందే ఇస్తే మీకు కూడా ఇబ్బంది ఏమి ఉండదు. నేను నా తిప్పదని పడతా.
ఇస్తాంలేండి సార్, 5వ తారీఖు ఇస్తామని చెప్పాం కదా.
కరెక్ట్ అమ్మా, ఎప్పుడు తొందరగా ఇస్తే బాగుంటుందమ్మా నాకు కూడా.
ఇస్తాం ఇస్తాంలే.
అదే అదే మనం చెప్పేది, ఇస్తే నాకు కరెంటు బిల్లు అవి కట్టేది ఉంటుంది.
ఇస్తాం సార్, 5వ తారీఖు ఇస్తాము. ఇంకా 5వ తారీఖు రాలేదు కదా.
ఈరోజు 4, రేపు 5 ఇస్తే నాకు కరెంటు బిల్లు నాకు అదే పని నాకు ఉంటుంది.
ఇస్తాం ఇస్తాంలే, 5వ తారీఖు రేపు ఇస్తాంలే.
మళ్ళా ఇవ్వండి.
ఇస్తాం ఇస్తాంలే బా, నీ ఇల్లు బాగుంది, వాస్తు కూడా బాగుంది. ఆ బంగారు లెక్క ఉంది.
మూసుకోవే,
ఆ, ఆ.
ఆ, ఉమ్, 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 ఉమ్,
మూసుకో.
ఏంది మీరు మాట్లాడేది నాకు అర్థం కాకుండా ఉంది.
ఉమ్, ఉమ్.
నేను ఒకటి మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడుతున్నారు. ఏమో చూస్తే ఊ అంటది, ఈయన చూస్తే సర్దుకో అంటాడు. నాకు అర్థం కాకుండా ఉంది నాకు.
అయినా రా, తల పట్టేసింది కదా, కొంచెం పడుకుంటూ నేను చూసుకుంటా వ్యవహారము.
అయ్యో చేది ఏవా చేది.
ఏ ఏ, ఏంటా దూరం ఉండు, ఇక్కడ ఆడలు ఉన్నారు మాకి.
ఇక్కడ లేదు ఇక్కడ లేదు, ఎట్లా నిలబడు. సరేలే కానీ
అయ్యో నీకే చెప్పేది.
ఆ, ఏం చూస్తావా?
చూసినాం లేనా, భలే యాక్టింగ్ చేస్తున్నావు కానీ సీసీ కెమెరాలు నీ పట్ల
ఏమి? ఆ, ఏం
ఏయ్, ఏంది సీసీ కెమెరా అంటున్నాడు?
చెప్పేస్తా.
ఏ,
తెలుసా కదా, చూసినాంలే.
మనం ఇంట్లో మనం ఇంట్లో.
ఓ.
కొంప ముంచేసానే వాళ్ళది.
కాదబ్బా, ఈ మేకు కొడుతున్నట్టు అమ్మ దబ్బ దబ్బ ఇల్లు పడిపోతే ఎట్లా మా పరిస్థితి?
ఎవరు చెప్పినారు నీకు మేకులు కొట్టినారని?
కొట్టింది అమ్మనే నేనే.
మొన్న మీరే వచ్చి కొట్టమన్నారుగా.
అదే మా నాయనకు తెలుసులే, కొంచెము మెల్లంగా పట్టుకో అంటే.
ఆ.
ఏ చేది చేది చేదిరా. నువ్వు బావే లోపలికి బా, రేపు ఇస్తాం బా.
ఎప్పుడు ఇస్తారు? రేపు ఇస్తారా? రేపు కొట్టుకోపో, నువ్వనే కొట్టుకోపో, కొట్టుకో, మేకలు కొట్టుకుంది బాగా.
బావే లోనేసుకో.
అబ్బా, ఈడ లైన్ కొడుకు. ఈ మనిషి క్యాచ్ చేస్తున్నాడే బాగా.
సార్
రండి కూర్చోండి. ఏం ఇలా వస్తుంది?
ఏం లేదు సార్, ఇల్లు ఖాళీ చేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు కాల్ చేస్తారు? 2 నెలలు కూడా కాలేదే.
ఏం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం సార్.
అవునా?
దాని కొరకే లీవ్ కూడా పెట్టుకొని వచ్చాను. వెళ్ళిపోదాం.
ఎందుకబ్బా అంత తొందరపడుతున్నారు?
ఏం చెప్పమంటారు సార్, ఇంటి పక్కల అతనేమో ఒక పక్క జుమ్ అంటాడు, నీ కొడుకు వచ్చేమో చెయ్యేస్తాడు.
చెప్పండి.
ఎట్లా ఉంటావు సార్ ఇక్కడ?
అట్టనా?
అవును సార్, అందుకని ఖాళీ చేద్దాం అనుకుంటున్నాం.
అలా అంటున్నావా?
అవును సార్.
కూర్చో కూర్చో. ఏంటి ఇలా వచ్చినారు?
అబ్బా, ఏం చాలా మినిమలంగా చూస్తున్నాడు. ఎంత కంప్లైంట్ అంత నా మీదనే ఉన్నట్టుంది. ఆ?
కాదయ్యా, ఏ జుమ్ అంటావంట?
ఆ. జుమ్మా? ఏం జుమ్ము? నాకే జుమ్ము రాదు, నాకే జుమ్ము రాదు.
తుమ్ము రాదా నీకు? ఏమయ్యా అబద్ధం చెప్తావు? జుమ్ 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 తారా తారా జుమ్ తారా తారా అని లేదంటావు కదయ్యా.
యా జుమ్ము లేదు, జమ్ము లేదు.
నేనే ఎలగొడితే కదా ఆయన్ని.
బాగుండవు. ఏ, లేదే.
ఏ బుద్ధి లేని మాటలు చెప్పొద్దయ్యా.
ఏ పాప బాగుండవు. యా జుమ్ము లేదు, జమ్ము లేదు.
జుమ్ కాదు సార్, జుమ్ అంట జుమ్ తారా తారా జుమ్ తారా తారా.
ఆ? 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 అబ్బా. ఆ?
నేనే తిట్టి పంపించినాను సార్.
ఏం పని అది పని?
ఏ నేనేం జుమ్మనలేదు.
ఎట్లా ఉంటావు సార్ ఇట్లా? ఎందుకు వచ్చినావు ఆయన బాస్ దగ్గరికి?
ఏంది ఊరుకుని వచ్చినాలే, ఊరికి వచ్చిన,
ఏ పని ఉందని వచ్చినావు?
అయ్యో ఏమైందండి, ఎందుకు అరుస్తున్నారు?
ఊరికి వచ్చిన.
నువ్వు ఊరుకోయే.
అంకుల్ ఏమైంది అంకుల్?
అమ్మా, మీ ఆయన వాకిలి దగ్గర పోలేదంట, జుమ్ అంటాడంటమ్మా.
అంటాడంటే నేను దుమ్ము అంటున్నా అంటాడు. ఏం పని లేదు ఇంట్లో నీకు పత్తి చేస్తే పత్తి లేదు.
ఏ, వద్దు నాయనా, ఇద్దరు ఇల్లు కాల్ చేసుకోండి. ఈయన చూస్తే వాకిలి దగ్గరకు వచ్చి జుమ్ అంటాడంట. మావాడు చూస్తే పెద్ద జుమ్ముగాడైనా వాడు. వద్దు, మీరు ఇద్దరు కాల్ చేసి వెళ్ళిపోండి ఆయన. వద్దు.
మంచిది సార్, బాగా చెప్తారు సార్. కాల్ చేసి వెళ్తాం సార్.
సంతోషం.
సర్దుకోవే, సర్దుకో.
సర్దుకున్నానండి, సర్దుకున్నాను.
ఏడ చూసినా నీకు ఇదే కథనే చూడు. ఏ ఇంటికి పోయినా ఇదే కథనే నీకు.
ఏ ఏ లేదు లేదు లేదు.
ఎప్పుడు ఈ జుమ్ము కూడా ఇదేనా నీకు
ఏ లేదు లే, ఏ లేదు లే, ఏ.
నిన్ను కొట్టాలి పెట్టాలరా ఈసారి.
ఆ.
రా.
ఏమిరా
కాదు నేను ఏమో వాళ్ళు ఇండ్లు ఖాళీ చేస్తున్నారంట.
కాల్ చేస్తారా వాళ్ళు?
బాగుండ్రు కదా, ఏం లేదా బాడిగా?
బాగుండ్రి. దీనికి అంతా నువ్వే కారణం రా.
ఏమి నేనేం చేస్తే?
నువ్వే, నేనుంటే కాల్ చేసినారు ఇల్లు. వాళ్ళు చేసిపోయి వీళ్ళు చేసిపోయినారు. నేనుంటే రా ఇదంతా జరిగింది ఇదంతా.
నేనేం చేసిందన్నా
ఏమో మార్చుకోరా, పద్ధతులు మార్చుకోరా.
అంటే నా పద్ధతి బాగాలేదని వాళ్ళు పోతున్నారా?
ఏమో అది ఏం జరిగిందో లేదో తెలియదు.
ముందు ఎంట్రే కాలేదు లోపలికి.
వద్దు వద్దు, వాళ్ళు పోవడం మంచిది.
ఏమని సర్దుకోకూడదా?
మనకు వేరే వాళ్ళు వస్తే ఏం చదువుకుంటారు? చదువుకోవడం ఇదే పనేనా?
నేను ఒకసారి పోయి చెప్తున్నా ఉండమని. నేను పోయి ఒకసారి వాళ్ళని సర్దుతాలే, సర్ది చెప్తాలే.
చెప్తావా? నేను కింద మీద వేసి తంతారు పట్టి, వాళ్ళు తంతారు, నేను తంతారు చూడు. తన్నించుకుంటా అంటే పో, పోయి మాట.
వదిలేనైనా ఎందుకు వచ్చింది,
మళ్ళీ ఎందుకు రే, వీళ్ళు కాకపోతే మనకు వేరే వాళ్ళు వస్తారా?
అంతేలే. కానీ మళ్ళీ ఇట్లా వాళ్ళు రారే.
పొరపాటు చేసుకోవడం మంచిది కాదు. వస్తారో రారో ఇటువంటి వాళ్ళు మన ఏ మాట రా మాట, నీకు ఇదే పనేరా?
ఏమందము, ఏం లేదులే, పోయేస్తా.
అందాలు చందాలు.